క్రమశిక్షణ ఉజ్వల భవిష్యత్తును అందిస్తుందని సాంఘిక రుగ్మతల నియంత్రణలో ప్రతి ఒక్కరి కృషి అవసరమని ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్ తెలిపారు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో పోలీసు శాఖ ఆధ్వర్యంలో సైబర్ నేరాలు సాంఘిక రుగ్మతల నియంత్రణపై అవగాహన సదస్సును నిర్వహించారు ఈ సందర్భంగా డీఎస్పీ వేణుగోపాల్ మాట్లాడుతూ క్రమశిక్షణ ప్రతి ఒక్కరికి ఉజ్వల భవిష్యత్తు సమాజంలో గౌరవం కల్పిస్తాయని తెలిపారు సమాజంలో సాంఘిక రుగ్మతల నియంత్రణలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు అనంతరం సీఐ గంగాధరరావు మాట్లాడుతూ దురాశ దుఃఖానికి చేటని పెద్దలు ఎప్పుడో చెప్పారని కష్టపడకుండా తెల్లవారేసరికి కోటేశ్వర్లు కావాలని యువత కలలు కంటూ కాలాన్ని వృధా చేస్తున్నారన్నారు ఈ క్రమంలో కొందరు సైబర్ నేరాలకు పాల్పడుతూ మత్తు పదార్థాలకు అలవాటు పడి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారని తెలిపారు మత్తు పదార్థాలకు దూరంగా ఉండి బాధ్యత గల పౌరులుగా దేశానికి సేవ చేయాలని పిలుపునిచ్చారు తదనంతరం ఎస్ఐ జిలాని మాట్లాడుతూ సెల్ఫోన్ ను మంచి కోసం వాడి మేధస్సును పెంచుకొని అభివృద్ధి దిశగా యువత పనిచేయాలని కోరారు ఈ కార్యక్రమంలో జన వేదిక రాష్ట్ర నాయకులు కెసి కృష్ణయ్య శ్రీనివాస పాఠశాల కరస్పాండెంట్ బాబు స్థానిక ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు

తినడం చాలా ఈజీ ఎక్స్థానియడం చాలా ఈజీ కానీ మార్పు తీసుకురావడానికి ఆ కళాకారులు పరికం చాలా పెద్ద ఉంటుంది మనల్ని ఒక మాట మాట్లాడిన ఒక పాట పోరా అనిపిస్తే ఎన్నో విషయాలు కొంచెం ప్రత్యేకితాయి అందులో చదువుకి కాబట్టి పరిపూర్ణ బాగా అక్కడికి నాటుకోవాలంటే జరిగినట్టు బిజినెస్ కానీ తెలుసుకునే కనుక దీనివల్ల ఏమవుతుందంటే పోలీస్ యొక్క ముఖ్య బాధ్యత నేర నివారణ నేర పరిశోధన మెయింటైన్ ఆర్డర్ ఈ మూడు కావాలి అంటే కంపల్సరీగా సోషల్ మనం ముఖ్యంగా కాఫైట్ కానీ అదేవిధంగా ఆన్లైన్ గేమింగ్ అనే ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది యువత ప్రతి ఒక్కరూ కూడా ఆ సెల్ ఫోన్లు అనుబద్ధం అయిపోయి వారి భవిష్యత్తు మొత్తం పూర్తిగా వదిలిపెట్టేసి పబ్జీ గేమ్ ఫ్రీ ఫైరు ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేను రెండు ఒక ఇరవై ఏళ్ళ క్రితము సెల్ఫోన్ సమయంలో పాటమంతా ఇది మనకున్నటువంటి పాటమంతా మెమొరీ కార్డులో చదువుకొని అప్పుడు ఇయర్ఫోన్స్ పాట ఉండే ఎంపీ త్రీ ఉండేది అప్పుడు నేను ఆ పాట మొత్తం చదువుకొని వాకింగ్ చేసినప్పుడు కానీ ఇంట్లో ఉన్నప్పుడు కానీ పాట మొత్తం వింటూ ఉండేవాడిని విన్నాడు కాబట్టి అది మొత్తం మైండ్ ఎక్కించుకొని కాంపిటేటివ్ ఎగ్జామ్లో జాబు కొట్టారు ఇలాంటివి ఎక్కువ ఆకర్షణలు ఉంటారు సిగరెట్ ప్యాకెట్ని ఏమో స్మోకింగ్ ఏ కంటే కూడా కనపడిన ఫ్యాషన్ పెడతారు ఆ బ్రాండ్ పెయిన్ ఏదో పెద్ద పెద్ద ఆఫ్తో కడుతుంటారు కానీ జనమికనల్ ఫోర్మ్ అంటే ఆ ఇబ్బంది కలిగేదాన్ని కొద్దిగా హైలైట్ చేసి మీ కంపెనీ పేటి కట్టించుకొని అనేక విధాలుగా పేటనం చేస్తారు. చేస్తే మంచి పుంత బయలుకొస్తుంది మంచి పుంత మన భారతదేశానికి మంచి భవిష్యత్తు భవిష్యత్తుని ఇస్తున్నటువంటి గొప్ప ఆశయంతో ఎక్కేసి భగవంతుడి దయైనటువంటి పట్టుకొని అనేక సూచకత్తు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు మాతృ సమానురాలు ప్రజా హృదయ నాయకురాలు కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు టీడీపీ బోర్డు మెంబర్ శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు ఇట్లు మీ కేతం రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు కోవూరు శాసనసభ్యులు మరియు టీడీపీ బోర్డు మెంబర్ గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు వారికి శ్రీనివాసుడి కృపా కటాక్షములతో నిండు నూరేళ్లు వర్తిల్లాలని మనసారా కోరుకుంటూ మీ ఓగు నాగేశ్వరరావు మాజీ ఎంపీపీ విడవలూరు మండలం టీడీపీ నాయకులు మరియు సమాధి శ్రీనివాసులు మాజీ సర్పంచ్ చౌకచర్ల టీడీపీ నాయకులు